నారాయణపేట జిల్లా న్యాయ సేవా సంస్థ లీగల్ సర్వీసెస్ సంస్థ ఆధ్వర్యంలో శనివారం నారాయణపేటలోని బీసీ కాలనీలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ విజ్ఞాన సదస్సును Chief Legal Aid Defence Counsel K Lakshmipathi Goud న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఫెన్స్ కౌన్సిల్ వారు పేద మరియు బలహీన వర్గాల ప్రజలకు న్యాయ సహాయం మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాల యొక్క ప్రయోజనాలను అందించడానికి ఉద్దేశించిన నల్సా స్కీమ్ 2015 పేదరిక నిర్మూలన పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. భారత రాజ్యాంగం ప్రకారం పేదరికం కారణంగా ఎవరూ న్యాయానికి దూరం కాకూడదు. పేద ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలియచేయడం మరియు వారు ఆ పథకాలను సద్వినియోగం చేసుకునేలా ప్రోత్సహించడం, పథకాలకు దరఖాస్తు చేసుకోవడంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి ఉచిత న్యాయ సహాయాన్ని అందించడం, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూడడం మరియు మధ్యవర్తుల ప్రమేయం లేకుండా చేయడం, పేదరికాన్ని అనుభవిస్తున్న మరియు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు మరియు ప్రాథమిక హక్కులు అందుబాటులోకి తీసుకురావడం. సమాజంలోని బలహీన వర్గాల ప్రజలు వివిధ కారణాల వల్ల తమకు రావాల్సిన ప్రభుత్వ సాయాన్ని అందలేకపోతున్నారు. లైంగిక నేరాల నుంచి పిల్లల రక్షణ చట్టం, సామాజిక రక్షణ, బాల కార్మికుల నుంచి పిల్లలను రక్షించడానికి సామాజిక రక్షణ వ్యవస్థలు, పలు చట్టాల వాటిపై అవగాహన కల్పించారు. చెట్లను నాటడం, నీటి వనరులను శుభ్రం చేయడం, ప్లాస్టిక్ నిషేధం మరియు వ్యర్థాల నిర్వహణపై సహజ వనరులను వృధా చేయకుండా భవిష్యత్ తరాలకు అందించాలి. పర్యావరణ చట్టాలపై అవగాహన ఉన్న సమాజం మాత్రమే ప్రకృతిని సమర్థవంతంగా రక్షించగలదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, పారాలీగల్ వాలంటీర్లు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.